అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అంతర్జాతీయ మాదకద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో గురువారం సాయంత్రం భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక అబిద్ సెంటర్ నుండి శ్రీకన్య కూడలి వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో Narsipatnam R D O V V Ramana, D S P P Srinivasarao, municipal commissioner Surendra, revenue, police, health, excise అధికారులు, జడ్పీటీసీ సుకల రమణమ్మ, కూటమి నాయకులు, పలు కాలేజీల విద్యార్థినీ విద్యార్థులు పాల్గొని డ్రగ్స్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ డ్రగ్స్ ను నిషేధించాలని, డ్రగ్స్ పై అవగాహన కల్పించాలని ప్రభుత్వం తలపెట్టిన కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించామని అందరూ డ్రగ్స్ కు దూరంగా ఉండాలని కోరారు. ఇప్పటికే పోలీస్ చెక్పోస్టులు ఏర్పాటు చేశామని, సీసీ కెమెరాలు పెట్టామని, డాగ్ స్క్వాడ్తో తనిఖీ చేయిస్తున్నామని తెలిపారు. వరకు చాలామందిని గంజాయి ముద్దాయిని పట్టుకున్నామని, మీడియాకు కూడా పెడుతున్నామని డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. యువత మారకద్రవ్యాల జోలికి పోకుండా మంచి ప్రవర్తనతో మెలగాలని కౌన్సిలింగ్ చేయిస్తున్నామని, అలాగే వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నామని తెలిపారు.
ఆ డ్రోన్ ఆపరేటర్ పడ్డాడా? మరి
అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఆరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఉత్తర్వుల మేరకు, అట్లాగే మా రేంజ్ డిఐజీ గారు గోపీనాథ్ జట్టి గారి ఉత్తర్వుల మేరకు, అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఈ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నర్సీపట్నం డివిజన్లో మన అబీద్ జంక్షన్ దగ్గర ఒక సభ నిర్వహించి ఒక ప్లెడ్జ్ అందరం కూడా హాజరైన అందరితో కూడా ఒక ప్లెడ్జ్ చేయించి అక్కడి నుంచి ర్యాలీగా సుమారుగా ఒక కిలోమీటర్ దూరం అంటే అబీద్ జంక్షన్ నుంచి నర్సీపట్నం శ్రీకన్యా జంక్షన్ వరకు వచ్చి అనకాపల్లి జిల్లాలో పర్మనెంట్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు పర్మనెంట్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి తాటిపత్రి, డౌనూరు, కోనాము, అట్లాగే మన నర్సీపట్నం డివిజన్లో భీమవరం, అలాగే డౌనూరు దగ్గర పర్మనెంట్ చెక్ పోస్టులు పెడుతూ వాటిని సీసీ కెమెరాల పరిరక్షణలో స్పెషల్ పార్టీని పెట్టేసి వెహికల్ చెకింగ్ చేస్తూ గంజాయి రవాణాని అరికడుతున్న అరికడుతూ ఉన్నాము. ఈ ఓన్లీ ట్వంటీ ఫైవ్లో ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పటి వరకు కూడా మన అనకాపల్లి జిల్లాలో డెబ్బై నాలుగు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే రెండు వందల ముప్పై ఏడు మంది అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. నాలుగు వేల తొమ్మిది వందల మూడు కిలోల గంజాయిని, అలాగే ఐదు ఐదు పాయింట్ మూడు మూడు తొమ్మిది లీటర్ల హ్యాషిష్ ఆయిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. యాభై తొమ్మిది వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అరవై ఆరు అరవై ఏడు మంది అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. తొంభై నాలుగు నాన్ బెయిలబుల్ వారెంట్స్ని గంజాయికి సంబంధించి మనం ఇంతవరకు ఎగ్జిక్యూట్ చేసాం. అట్లాగే డ్రోన్స్ పర్యవేక్షణలో చెక్ పోస్ట్ దగ్గర, అలాగే డాగ్ స్క్వాడ్స్, మన దగ్గర రెండు డాగ్స్ ఉన్నాయండి, బన్నీ అండ్ రీటా అన్న ట్రైన్డ్ డాగ్స్ ఉన్నాయి. ఆ డాగ్స్ సహాయంతో ప్రతి చోట కూడా మనం సర్వేలెన్స్ నిర్వహిస్తూ వాటి ద్వారా కూడా గంజాయిని రవాణాని అరికట్టడానికి మనం ట్రై చేస్తున్నాము. అట్లాగే ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తూ ఇప్పటి వరకు ఇద్దరు పర్సన్స్ని ఎన్డిపిఎస్లో వాళ్ళ మీద మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి తొంభై ఏడు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు, అలాగే ఇరవై పాయింట్ ఐదు ఐదు ఎకరాలు ల్యాండ్ను కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళ మీద P D act, P I T N D P S act కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా సంకల్పం అన్న ప్రోగ్రాం ద్వారా ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్స్లో, అట్లాగే గ్రామాల్లో కూడా, అలాగే అవేర్నెస్ ఆన్ వీల్స్ అని చెప్పేసి మన జిల్లా ఎస్పీ గారు ఒక వెహికల్ని ఒకటి తయారు చేశారు. అందులో ఒక సిడీస్ తయారు చేసి ప్రతి కార్యక్రమం మీద కూడా not only ganja, అట్లాగే సైబర్ క్రైమ్ మీద, వీటి మీద, రోడ్ యాక్షన్స్ మీద కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఎవరైతే గంజాయికి అలవాటు పడ్డారో తాగడానికి వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తూ డీ అడిక్షన్ సెంటర్లో జాయిన్ చేసి వాళ్ళ మీద కూడా ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళని నార్మల్ దీనిగా చేయడం జరుగుతుంది. అక్కడ అనకాపల్లిలో మనకి ఫిఫ్టీన్ బెడ్స్ కేవలం ఈ డ్రగ్ అడిక్షన్ సెంటర్ కోసం అని చెప్పేసి అక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉన్నాము. అట్లాగే ఈ గాంజా ఇప్పటి వరకు కూడా రెండు వేల ఐదు వందల ఎనభై రెండు మంది పేషెంట్స్కి ట్రీట్మెంట్ అక్కడ ఇవ్వడం జరిగింది. అందులో twenty one members drug drug consumers ఉన్నారు, మిగతా వాళ్ళు ఆల్కహాల్కి అడిక్షన్ వాళ్ళు ఉన్నారు. అట్లాగే జిల్లాలో ఎన్డిపిఎస్ సెల్ ఒకటి పెట్టి ఒక ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, స్టాఫ్ ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు ఈ గంజాయి వ్యాపారస్తుల మీద వీటి మీద నిఘా పెడుతూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ మనం గాంజాయిని అరికట్టడానికి ఇచ్చేస్తున్నాం. అట్లాగే స్టేట్ లెవెల్లో ఈగల్ సెల్ అన్నది ఒకటి ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టి ఒక ఐజీ గారి ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు వీటి మీద సమీక్షలు నిర్వహిస్తూ గైడ్ లైన్స్ ఇస్తూ గాంజా పరిర నిర్మూలన కోసం అని చెప్పేసి మనం ప్రయత్నాలు చేస్తున్నాము. అట్లాగే ఈగల్ క్లబ్స్ కూడా పెట్టి ప్రతి స్కూల్స్లో కూడా క్లబ్స్ ఫామ్ చేసి నూట నలభై ఐదు స్కూల్స్లో, అలాగే నూట ముప్పై రెండు ఇంటర్మీడియట్ కాలేజెస్లో, ఎనిమిది డిగ్రీ కాలేజెస్లో కూడా ఈ క్లబ్స్ పెట్టి drug free ఎన్వన్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి అని చెప్పేసి మనం ప్రయత్నాలు చేస్తున్నాం.
ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్డీఓ గారి సహకారంతో, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆర్డీఓ గారి సహకారంతో, అట్లాగే మన కమిషనర్ గారు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, మిగతా లైన్ డిపార్ట్మెంట్ కూడా ఐసిడిఎస్, అట్లాగే డాక్టర్ గారు, వీళ్ళందరితో కూడా అందరు అందరి డిపార్ట్మెంట్లతో సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా నడిచింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మా డి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, అనకాపల్లి జిల్లా పోలీస్ తరఫున అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈ డ్రగ్స్ నివారణకు మీరు కూడా మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ సహకరిస్తారని, ఈ ఆంధ్రప్రదేశ్ను ఈ గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మీరంతా సహకరిస్తారని కోరుకుంటూ thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.